ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారము. కృష్ణం వందే జగద్గురుం. భగవద్గీత మొదటి అధ్యాయము అర్జున విషాద యోగంలో ముప్పైవ శ్లోకాన్ని ఇప్పుడు మనం చక్కగా నేర్చుకుందాం. గాండీవం స్రంసతే హస్తాత్ త్వక్శ్చైవ పరిదహ్యతే న చ శక్నోమ్యవస్థాతుం భ్రమతీవ చ మే మనః. అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మతో ఇలా చెబుతూ ఉన్నాడు, కృష్ణ, గాండీవము చేజారిపోతూ ఉన్నది, చర్మము తపించిపోవుచున్నది, మనస్సు భ్రమకు గురి అయినట్లు అనిపించుచున్నది, కనుక నేను ఇక్కడ నిలబడలేకపోవచున్నాను అని అర్జునుడు శ్రీకృష్ణ పరమాత్మతో చెబుతూ ఉన్నాడన్నమాట. ఈ గాండీవం మహాశక్తివంతమైనటువంటి ధనుస్సు. ఖాండవ వనంలో అగ్నిదేవుడు అర్జునుడికి బహుమానంగా ఇచ్చినటువంటిది ఈ గాండీవము. ఎప్పుడూ కూడా అర్జునుల వారి చేతిలోనే ఉంటుంది ఈ గాండీవము. ఆయన పడుకునేటప్పుడు కూడా తన పక్కనే ఉంచుకుంటాడన్నమాట ఈ గాండీవాన్ని. ఈ గాండీవము ఎవరి చేతిలో ఉంటుందో వాళ్లకు అపజయమే కలగదు. ఎందుకంటే ఇది అగ్నిదేవుడు ప్రసాదించినటువంటిది కాబట్టి. ఈ గాండీవము కూడా అర్జునుల వారి యొక్క చేతిలో నుండి జారిపోతుందంట. అర్జునుడి మనస్సు వికలమైపోతుంది. అంటే మనస్సులో ఏవేవో ఆలోచనలు, మనస్సు నిలకడగా లేదు. అంతేకాదు, అర్జునుడు అక్కడ సరిగ్గా నిల్చుకోలేకపోతున్నాడు. ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు సామాన్యులా కాదు. రావణాసురుడో, దుర్యోధనుడో, కీచకుడో, జరాసంధుడో ఇటువంటి దుర్మార్గులైతే ఎంతమందినైనా చంపేయవచ్చు, వాళ్ళ తలలు తీసేయవచ్చు. కానీ ప్రతిపక్షంలో ఉన్నటువంటి వాళ్ళు ఎవరు? పితామహుడు. అంటే పాండవుల తండ్రి పాండురాజు చనిపోయినప్పటి నుండి భుజాల మీద ఎక్కించుకొని ఆడించి బువ్వ తినిపించి ఎంతో ప్రేమగా పెంచినటువంటి తాతగారు. అదేవిధంగా గురువైనటువంటి ద్రోణాచార్యుల వారు తన కుమారుడైన అశ్వత్థామకు కూడా నేర్పనటువంటి కొన్ని విద్యల్ని అర్జునుడికి ఎంతో ప్రేమగా నేర్పించాడు. కొడుకు కంటే కూడా ఎక్కువ ప్రేమగా అర్జునుణ్ణి ఎప్పుడూ చూసుకునేటువంటి వాడు ద్రోణాచారి. అటువంటి గురువు గారిని కూడా ఇప్పుడు చంపాలి. వాళ్ళ ప్రాణం తీయడానికి అర్జునుడికి మనస్సు రావడం లేదు. అంటే వాళ్ళని చంపడానికి అర్జునుడికి ఇష్టం లేదు. ఎందుకంటే ఒక ప్రాణం తీయాలంటే సామాన్యం కాదు కదండి. ఒకటికి రెండు సార్లు ఆలోచిస్తాం. నన్ను కూడా కొంతమంది అడిగారు, మా ఇంట్లో బల్లులు ఎక్కువగా ఉన్నాయి, మేము చంపవచ్చా చంపకూడదా? కొంతమంది ఏమో బల్లుల్ని చంపేయాలి, చంపకపోతే అవి అన్నంలో కావచ్చు, కూరల్లో కావచ్చు, సాంబార్లో కావచ్చు, పడితే దాన్ని మనం తింటే ఫుడ్ పాయిజన్ అయిపోతుంది, మనము చనిపోతాము, కాబట్టి ఇంట్లో బల్లులు ఉండకూడదు అని కొంతమంది చెప్తూ ఉన్నారు. కానీ కొంతమంది ఆధ్యాత్మికవేత్తలు, గురువులు బల్లుల్ని చంపకూడదు, దాని ప్రాణాన్ని తీయకూడదు. బల్లి శకునము అనేటువంటి ఒక గ్రంథమే ఉంది కదా మనకు. బల్లి మన శరీరం మీద ఏ ఏ స్థానంలో పడితే ఏ ఏ ఫలితాలు కలుగుతుందో ఇంతకుముందే మన ఛానల్లో ఒక వీడియో కూడా మనం చేసుకున్నాం కదా. కాబట్టి బల్లిని చంపవచ్చు అని కొంతమంది, చంపకూడదు అని కొంతమంది చెబుతూ ఉన్నారు. ఎవరి మాట వినాలి అంటే ఒకటి ఇక్కడ మీరు బాగా గుర్తుపెట్టుకోండి, ఒక ప్రాణం తీయడం మహాపాపం కదండి. పూర్వము హరిశ్చంద్రుడు, ధర్మరాజు వీళ్ళందరూ కూడా కాళ్లకు పత్తి కట్టుకొని నడిచారు. మన వల్ల భూమి మీద సంచరించేటువంటి చిన్న ప్రాణులు, చీమలు కావచ్చు, దోమలు కావచ్చు, అవి చచ్చిపోతే ఆ పాప ఫలితాన్ని మనము అనుభవించాలి. కాబట్టి ఆ చిన్న జీవులకు కూడా మనం హాని చేయకూడదని హరిశ్చంద్రుడు, ధర్మరాజు, మాంధాత ఇటువంటి వాళ్ళు కాళ్లకు పత్తి కట్టుకొని తిరిగేవాళ్ళు అని మన పెద్దలు మనకు చెప్తూ ఉంటారు కదా. దీన్ని బట్టి మనకేమర్థమైంది? వాళ్ళు చీమలో దోమల్ని చంపడానికి కూడా ఇష్టపడలేదు. కాబట్టి బల్లిని మనం ఎందుకు చంపాలండి? మన ఇంట్లో ఎక్కడైనా బల్లులు ఎక్కువగా ఉంటే చీపురు తీసుకొని వాటిని తరిమి కొట్టండి. మనం తరిమితే అవి కిటికీలో నుండి బయటకు వెళ్ళిపోతాయి, లేకపోతే డోర్లో నుండి బయటకు వెళ్ళిపోతాయి. లేదంటే మనము చీపురుతో దాన్ని తరిమినట్లయితే అది కిందకు పడిపోతుంది. ఒక కవర్లో కావచ్చు, లేకపోతే ఒక చాటలో కావచ్చు, తీసుకొని ఎక్కడైనా దూరంగా దాన్ని విడిచిపెట్టేయడం మంచిది. అంతేగాని దాన్ని చంపి ఆ పాపాన్ని మనం ఎందుకు మూట కట్టుకోవాలి చెప్పండి. కాబట్టి ఇలా చేస్తే సరిపోతుంది. కాబట్టి మీ అందరికీ ఈ విషయం చక్కగా అర్థమైందని భావిస్తూ ఉన్నాను. రేపు ఇంకొక చక్కటి భగవద్గీత శ్లోకంలో కలుసుకుందాం. లోకా సమస్తా సుఖినో భవంతు. కృష్ణార్పణం.